సాయంత్రానికి డబ్బులు ఇచ్చేస్తా, ఒక కోటి ఇస్తా, సరకు కోటి ఇస్తా. తెచ్చు.
దండం పెడతా అన్న,
అబ్బో ఇది ఇది బాగానే
అగ్గో
జర నా నారు పాడైతుంది, దండం పెడతా, నారు వీకినాం కదా.
ఆఫర్ బాగానే ఉంది.
సరే కూలీలో పిలుచుకొని వస్తాం కానీ
కూల కూలోళ్ళ కాడికి పోతున్నా. జర మీరు కూడా వాళ్ళకే చేయకరే. ఆ నారాగం అయింది, ఆ పొలం ఆగమైంది.
వస్తాం పోయి వస్తాం పిలుచుకో
ఆరు నెలల నుంచి కష్టపడ్డా, నాటేయాలి. నైట్ వచ్చి ట్రాక్టర్ దున్నిపోయిండు. ఆ నీళ్ళు నీళ్ళు సరిపో తర్వాత అయితే. అన్నా సాయంత్రం కాక డబ్బులు ఇస్తాను మీకు.
సరే అంత బదులు ఆడుతున్నాడు
వస్తాం వస్తాం పో.
వస్తారు కదా.
కాబట్టి కాసేపు పోయేద్దాం పా.
మనం పోయేది.
సరే నువ్వు మందిని పిలుపు.
ఇగో వీళ్ళకి ఇగో వీళ్ళకి వీళ్ళకి అన్నం అన్నం పెట్టి వాళ్ళకి ఆ కూలోళ్ళకి అన్నం పెట్టు, అన్నం పెట్టి నేను పిలుచుకొస్తా.
సరే నువ్వు మందిని పిలువు. ఎంత చల్లగా ఉంది మామిడి చెట్టు కింద. ఎవరన్నా కూర్చొని మాట్లాడడానికి ముచ్చట పెట్టలు ఉంటే మంచిగా ఉండు. ఒక్కదాన్ని ఉన్నా, ఫోన్ ఉన్నది కదా మా అమ్మ.
హలో.
హలో,
ఆ మంచిదేనా బిడ్డ?
ఆ మంచి అమ్మా, నువ్వు ఎట్లున్నావు అమ్మా?
నేను మంచిగున్నా బిడ్డ. అల్లుడు మంచిగా చూసుకుంటాండా?
ఆ మంచిగానే చూసుకుంటాడమ్మా, మంచోడమ్మా నిజంగా. నేను ఏ పని చేసినా నాకు ఆ పనిలో సాయం చేస్తాడు. గిన్నెలు తోమితే గిన్నెలు తోముతాండు, బట్టలు వింటే బట్టలు జాడిస్తాండు, మంచిగా చూసుకుంటాండమ్మా.
ఉమ్, సరే బిడ్డ, మంచిగా ఉండుర్రి, లొల్లిలు పెట్టుకోకుర్రి, ఆ సంసారం ఆగం చేసుకోకుర్రి, మంచిగా కలిసి ఉండుర్రి.
అమ్మా
ఉమ్.
నువ్వు ఎప్పుడు వస్తాను? రారాదు ఒక రెండు రోజులు.
ఇక కొంచెం పనులు ఉన్నాయి బిడ్డ, పనులు అయిపోగానే అత్త. ఉమ్, సరే బిడ్డ, జర పైలం.
సరే అమ్మా.
ఆ, ఉంటా.
సరే.
రాధా ఎవరే ఫోన్లా?
మా అమ్మ.
మీ అమ్మ. మీ అమ్మతో మాట్లాడుతున్నావా?
మరి ఏం చేయాలి, ఒక్కదాన్ని ఉన్నా.
నేను ఇంటికాడ చూసి ఇటు వస్తున్నా, మాట్లాడుకునే ఉంటావని. నందని బుద్ధి కావట్లే అన్నావు కదా, ఇంకో దోశ తెచ్చిన.
ఏంటి దోశ తీసుకొచ్చినావా?
అవు తీసుకో.
అటు కడుక్కోపో.
ఇది అడిగింది లేవే, ఇది గాలి ఒకటి పడుకో పడుకో. ఇది ఒకటి లుంగి ఒకటి, ఈ గాలి. సరే తిను, నేను తినిపిస్తుంది. ఇంకా ఏమంటుంది మీ అమ్మ?
ఏమంటుంది? ఏం లేదు.
మంచిగా ఉండుర్రి, ఏ గొడవలు పెట్టుకోకుర్రి అంటుంది.
గొడవలు చెప్పినా గొడవలు పెడుతూ కొడుతుంది తిడుతున్నాని.
అదే నేనేం చెప్తా?
నేనేం చెప్తా అంటే నేను కొట్టిందే నిన్నేమన్నా?
అరే నేను చెప్పలేదు అట్లా చెప్తారా ఎవరైనా?
మరి ఓ ఈరోజు అమ్మాయిలు ఎట్లుర్రు, భర్త కాడ ఒక మాట, అమ్మి ఇంట్లో కాల్ చేసి ఒక మాట.
అట్లా ఏం లేదు.
సరే ఈ దేశానికే వెళ్ళా చెప్పినా కదా, బయటికి వెళ్ళి వస్తాను.
బయటికి ఎటు వెళ్ళినావు నువ్వు ఇప్పుడు?
బాగుందా?
బాగుంది. అంతంత పెడితే ఎట్లా? చిన్న చిన్న పెట్టు.
మీ అమ్మాయిని కూడా చూడు ఫోను కడి కడి. ఎంత ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇంకా పెళ్ళైనాక కూడా ఫ్రెండ్స్ సేమ్ ఫ్రెండ్సే, నాకు అర్థం కాదు.
నీకు ఉండొచ్చు కానీ నాకు ఉండొద్దా ఫ్రెండ్స్?
సరే ఎదును బాగానే చెప్పినావు. కానీ మీ తమ్ముడు వస్తున్నాడు ఈరోజు.
మరి ఇంకా రాలేదా? కొంచెం కొంచెం పెట్టు.
సరే కాదు, ఫోన్ బాగుందా? ఫోను
బాగుంది.
ఇంకేమైనా కావాలా?
ఏమదు.
ఈరోజు సినిమాకి వెళ్దాం, మీ తమ్ముడు వస్తే ముగ్గురు కలిసి మూవీకి వెళ్దాం, సరేనా?
సరే.
అయినా నీ ఫోన్ నెంబర్ ఉందో లేదో అది కూడా వస్తుంది నిజంగా.
బా ఎక్కడున్నారా
ఒకసారి చూడు.
తమ్ముడు
అక్క? బాగున్నావానే?
బాగున్నావా?
ఇంటి దగ్గర చూసి ఇంటి దగ్గర లేరని ఈడు ఈడు ఉన్నారేమో ఈడికి వచ్చిన.
తిన్నావా?
ఏడవా తినలేదు.
ఏం సంగతి?
బాబా కొత్త ఫోన్ బాగుంది, ఎక్కడ బా?
మీ అక్కకి ఇప్పించిండ్రా నేను, ఒకతే ఉంటుంది కదా ఈడ.
ఓ ఎంత పడ్డది బా ఫోను?
మళ్ళా ఇక అది ఎంతో పదివేలు ఏమో వచ్చింది. కానీ సరే కానీ ఏంది పెళ్లి సంబంధాలు చూస్తున్నాడుగా నీకు, చేసుకుంటావు మరి?
అవును బా చేసుకుందాం కానీ ఇప్పుడు ఏదన్నా జాబ్ అన్నా ఏమన్నా చేసిందా కాదా అని
జాబ్ ఏముందిరా, వ్యవసాయమే కదా నువ్వు చేసేది, ఇంకేం జాబ్ చేస్తావు?
వ్యవసాయం వ్యవసాయం చేస్తే ఎవరు ఇస్తారు బా పిల్లని?
నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, నేను చెప్తా కానీ తిన్నావా మరి?
తినలే బా, తినాలి.
దోశ తింటావా?
వద్దు బా నువ్వు తర్వాత తింటాను.
ఇంకేం కబుర్లు, ఇట్లా వచ్చినావు? మీకం చూడాలనిపించిందా ఏంటి?
పెళ్ళి అయ్యి కొన్ని రోజులు అక్క లేక బోరు కొడుతుంది ఇంట్లో, చూడాలనిపించి వచ్చిన బా.
మీ అమ్మ ఏమంటుంది?
ఏముంది బా, అత్త అక్క కాడి వేరా పోరా చూసిరాపో, ఒకతే ఉంది.
నా గురించి ఏమనుకుంటారు అనుకుంటారా?
నీ గురించి ఏముంది బా అనుకోను, మంచిగా మంచిగా అంట అందరు చెప్తుర్రు.
చెప్తారు మంచిగా. మరి నేను బాగా చూసుకుంటున్నా, మేకని తెలియదు నీకు?
ఇప్పుడు ఏం తెలుస్తుంది, నాలుగు రోజులు ఆగు.
ఇప్పుడే కదా దోశ తినిపించాను ముందు.
దోశ తింటే సరిపోద్దా బా?
సర్లేరా రే, నీకు పెళ్ళైనాక తెలుస్తుంది, అప్పుడు చూద్దాం. ఇది ఇది అటైపోయింది, ఇది షేర్ చేస్తాను.
సరే సరే,
యో రాధా, ఎటుపోయింది మీ అక్క? అటైపోయింది. ఇది మరి ముందు అవుతావా?
అలవాట్లేదు బా.
అరే మీ అక్క చెప్పింది కానీ చెప్పురా నాకు.
ఏ లేదు బా,
నేను చెప్పురా మే అరే
మా అక్కకి ఏం తెలుసు బావ, మంది మాటలు పట్టుకుని అంటది.
మంది మాటలు కూడా అంటదా?
ఓ చెప్తా ఇప్పుడు రాని అక్క ముందర నేను మాట్లాడతా, నేను తాగుతానేమో ఎప్పుడైనా చూసినా అడుగుతా ఉండు.
ఈ మాట చెప్తావా రేపటి రోజు? మంది మాటలు బాగా వింటరా? సరేది మీ అక్క వస్తే ఆడిపోతుంది, ఈ దోషం ఆరిపోతుంది రావట్లేదు చూడు. నేను తిని వెళ్ళి వస్తుంది మీ అక్కకి, ఆమె అన్నం తినదంట మీ అక్క.
తినిపియాలి బావ మరి.
సర్లే
ఏంటిది బావ బామ్మర్దులేమో బాగానే మాట్లాడుకుంటారు.
అది తినావా ఇక నువ్వు? అటే పోయినావు
ఏమైనా మా తమ్ముడు వచ్చిందిగా,
మరి వానికి తినిపి. ఆడెప్పుడు తినడేమో,
తింటావారా?
అద్దక్క తర్వాత
తింటాడు ఇక్కడ చూడు, తింటవా అంటే అటు తిన తినడు అట్ట అంటుండు మీ తమ్ముడు. తిన తినడు అట్ట అంటుండు మీ తమ్ముడు. తినిపి తింటాడు కానీ
నేనంటే చూసినావా బాను?
మా తమ్ముడు గట్ల ఏమనడు.
అడుగు కావాలంటే.
అబ్బా ఏ
చాలే,
కాదు మీ తమ్ముడు తాడనా కానీ మందు తీసుకురా తాగుతా అంటుండు.
నీ తాగుతానా?
ఇప్పుడు అన్నావు కదా మందు తీసుకొని
తాగను.
మా తమ్మునికి నీ లెక్క గట్ల అంటే అలవాట్లు ఏం లేవు.
రా తాగుతా అంటుండు. గట్టటి అలవాటు కాదు, అడుగు కావాలంటే. ఆ
నేను అన్ననా?
నాకు తెలియదా?
తాగుతున్నావు గారు ఇప్పుడు
చిన్నప్పటి నుంచి చూస్తానా నేను.
నేను అనలేక ఆయన ఉట్టేనే అంటాడు.
అక్కకి చెప్పక బాబు బయటికి వెళ్ళి తాగుదామని అన్నావు గారా? ఈ బ్యాగులు పట్టుకొని వద్దాం ఎవరు చూడరు, ఎందుకు రా గడ్డ చేస్తావు?
అమ్మా
ఆయన గట్లనే అంటాడు తీరా.
ఏ దోశ పెట్టు ఫస్ట్, అని దోశ పెట్టు, దోశ పెట్టు.
సరే సరేలే.
గీ దోశ పెడితే నేను చేస్తా పారా, ఏమైనా చేస్తా.
ఈ సీన్ గాడు ఫోన్ చేస్తుండ ఒకటే.
నీకు ఫోన్లు వత్తనే ఉంటాయి, విఐపికి వచ్చినట్టు వస్తాయి ఆ ఫోన్లు.
సీన్ గాడు దేనికి ఫోన్ చేస్తాడే? వాడు ఎవడే వ్యవసాయం చేసుకున్నాడు మా చేను పక్కన చేనోడు. పోదాం పా అన్నం తిందాం. అన్నవన్యావా?
అన్నం వండినద్దా
సరే పద. ఇట్లే ఇట్లే ఇప్పుడే
ఇట్లా తయారవుతాను మీ బావ రోజు.
అబ్బా వీడు బాగా ఏమేసి ఇప్పుడే లేకపోతున్నా అలా ఇరికినావురా.
చాలు కదా వాడు రాక రాక వచ్చిండు.
సరే బా
చికెన్ అన్న మటన్ అన్న తీసుకురా.
డ్రెస్ కనుక ఇంకా మిస్ అవుతున్నా పా.
నా కళ్ళల్లో ఉన్న కలలు రాని ఎక్కడుందో ఏం చేస్తుందో ఏమో. ఆయన అది ఏ పొలంలో కలుపుతీస్తుందో. ఊరి పిల్ల ఏంద్రు నా గుండెల్లో ఉన్న గుండెని పిల్లిలా వచ్చింది.
నువ్వేంది ఇక్కడికి వచ్చినావు?
మా అక్క ఇంటికి వచ్చినా మా బావ
అంటే మా కృష్ణన్న అంటే నువ్వు నాకు బావ అవుతావా?
నాకు మరదలా. దాని పని మీద వచ్చినా మరి
అంటే మా అమ్మ మామిడికాయలు దింపుకరమ్మన్నదైతే వచ్చిన.
నా చెట్టు ఎక్కరాదుగా.
నన్ను ఎత్తుకో, నేను కోస్తా.
అబ్బా ఎత్తుకోరా. సరే పద.
పద. అగు బావా, గడిగుడు నా లెక్కన లడ్డుగా ఉంది కాయ మంచిగా.
బావనా? అవును సేమ్ నీలాగానే ఉంది ఇంతలావు.
అగో గడ్డి కూడా నీ లెక్కనే ఉంది సేమ్. గడిగుడే.
అది నా లెక్కేం లేదు, మూసుకుంట్రా.
బా
వాము బావా, ఇన్ని కాయలున్నాయింది.
అమ్మా అవునుగా.
అయితే వాళ్ళే కానీ నన్ను ఎత్తుకోవే కోత్తా.
సరే జల్దీ జల్దీ కోసుకొని వెళ్ళబ్బా. అమ్మా ఏంది ఇంత బరువున్నావు ఏనుగు లెక్క?
ఇది మంచిగా ఎత్తుకోవే.
నేను లేపలేను కానీ నీకోసం నేను నా ప్రాణాలు వేసి మాడికెళ్ళంత చెట్టుకి దింపుతావా?
సరే బావా,
ఇప్పుడు ఇయ్యాల.
మెల్లిగా బావా, జాగ్రత్త ఎక్కే.
అమ్మా సైడ్ బాగుంది, సైడ్ అటే వెళ్తున్నావు.
అక్కడ ఉంది లడ్డుకాయ.
ఓ పాము, ఓ రావి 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 రావి, పావుంది పంది ముందు పావుందా?
ఏమైంది బావా గట్ల దొరికినావు? నేను మామిడికాయ అనుకున్నా. బావా
అమ్మా చెయ్యమ్మ పని ముగిందా? నడు నడు నడు.
అమ్మ పామేడింది పాప అంటావు.
అమ్మో ఎక్కడ పని అక్కడనే ఉన్నది. ఇంత పెద్ద వాకిలి ఇదంతా ఊడవాలంటే ఇది ఏంటిది? మొన్నటి నుంచి చూస్తానా? చిచి ఇట్లా దేవుడా. అమ్మ బట్టలు ఉన్నాయి కదా, ఫస్ట్ బట్టలు పిండుతా. బట్టలు పిండినాక వాకిలు ఊడ్చి ఇంట్లో పని చేసుకుంటా. పొలం కాడికి పోయిండు, ఇంకా వత్తలేడు. ఆయన వచ్చేసరికి ఉన్న పని అంతా చేసుకుంటావా? కూడా బాగున్నది. అయ్యో సబ్బు ఏది? పొద్దున ఇంకా వత్తలేడుగా, ఇంకా వత్తలేడు కదా. పొద్దున ఎప్పుడో వేయండి పాపం. ఆయన వచ్చేసరికి బట్టలన్నీ పిండేసుకుంటా. అగో వచ్చినావా అయ్యా?
బాగా ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది.
కాళ్ళు కడుక్కో, అన్నం పెడతా.
అడుక్కుంటలేని బట్టలు వస్తున్నావా? సరే ఇది నేను జాడిస్తా.
నువ్వెందుకు, నేను వింటలేవద్దు.
ఏ జాడిస్తే తొందరలో పోయి ఇద్దరం తిందాం. బాగా ఆకలి అవుతుంది.
అరే
ఏం కాదు పర్లేదు కానీ.
ఇగో
ఏం కూర చేసినావు?
కూర నీకు ఇష్టమని చేపల పులుసు పెట్టిన.
అవునా? సరే తొందరగా కానీ. అప్పలు పులుసు ఎక్కడే చేపలు ఎక్కడే?
అమ్మత్తే తీసుకున్నా
అవునా? ఎంత?
నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలా?
కొన్ని ఫ్రై చేసిన, కొన్ని పులుసు పెట్టిన. ఫ్రై
అబ్బా అబ్బా బాగున్నాయి కానీ బాయ్ ఆకలేదు బా.
లేదు నాకు తర్వాత నేను ఎండైతే నువ్వా. నీళ్ళు చూడు ఎన్ని వేస్ట్ అవుతాయో. చిన్నగా పెట్టు, ఆ ట్యాప్ పెట్టి ఇవన్నీ ఎప్పుడో చెప్పినా నీకు.
నేనేం చేయను, అవనికి చెప్పిన ఆడు ఇంకా వస్తా వస్తాను రావట్లే. పా కింద పా.
అయ్యో అయ్యో ఒక నిమిషం తువాలి నీ తుడుచుకో, ఆగ మనిషి నువ్వైతే.
ఏం చేస్తాం?
రా నడు. అవును చేపల కూర ఎట్లుందో చెప్పలే. ఏడి మనిషి గటు పోతాడు, ఏదో ఫోన్ వచ్చినట్టున్నది, ఏం మాట్లాడుతుండ ఇంట?
ఏమో ఇక్కడే ఉన్నాం, ఇక్కడే ఉన్నాం రూమ్ కాడ.
ఓకేనా? తిన్నారా?
తిన్నాం తిన్నాం.
ఏం కూర?
చేపల కూరమా? ఇప్పుడే తిన్నా.
చేపల కూర కోడలి పిల్లి వండిందా?
ఆమె ఉన్నది.
చేపల కూర శనివారం వేట తింటుర్రు.
ఇక తిన్నాం ఈరోజు. శనివారం తింటాం కదా, సోమవారం తిన్నాను కానీ.
సరేలే మరి అమ్మాయికి తండ్రి లేడు.
ఇది వచ్చింది.
ఏంది
ఆగా ఆగా ఆగమా వచ్చింది.
నేను రాగానే స్పీకర్ ఆఫ్ చేస్తాను, నేను వినొద్దా?
ఏంటి మా అమ్మనే మాట్లాడేది?
స్పీకర్ ఆన్ చేయి,
స్పీకర్ ఎందుకు?
ఆన్ చేయి, నేను వినొద్దా? మరి నేను రాగానే ఎందుకు ఆఫ్ చేసినావు?
హలో
హలో,
అమ్మ చెప్పమ్మా.
అదే తాగలేదని చెప్పిన అమ్మాయికి తాగడు మా అబ్బాయి అని చెప్పిన వాళ్ళకి. అమ్మాయికి తండ్రి లేడు, మంచిగా చూసుకో, తాగుడు పెట్టుకోకు, ఆ మంచిగా ప్రేమతో చూసుకో.
సరే అమ్మా.
అదే మరి మళ్ళీ మళ్ళీ చెప్పేది కాదు.
ఎవరో శశాంక్ గారు మాట్లాడేది, అక్క కొడుక?
ఆ
సరే మంచిగానే చూసుకుంటులేమా, మంచిగానే చూసుకుంటున్నా. ఆమె పక్కనే ఉంది, మాట్లాడు.
ఇవ్వు.
హలో ఆ అత్తమ్మ మంచిగా ఉన్నారా?
హలో, ఆ మంచిగానే ఉన్నావు, నువ్వు మంచిగున్నావా?
ఆ మంచిగానే ఉన్నా అత్తమ్మ. ఆరోగ్యం ఎట్లున్నది?
దీనికి ఎప్పుడు అనుమానం
ఆరోగ్యం బాగానే ఉంది, మంచిగుండ్రి నువ్వు బాబు మంచిగుండ్రి.
ఆ మంచిగానే ఉన్నాం అత్తమ్మ. ఒకసారి రాన్లే, మీరు కూడా ఐదు రోజులు ఉండిపోతారు కదా.
ఆ వస్తాం, వీలు చూసుకొని వస్తాం.
ఆ సరే అత్తమ్మ.
అంటే
ఆ.
ఎందుకు నీకు అంత అనుమానం? అమ్మతోనే కానీ మాట్లాడేది.
ఏ అనుమానం కాదు, నువ్వు సడన్ గా ఫోన్ పట్టుకొని వచ్చినావు, ఎవరు ఆనొచ్చినా గంతే.
అవును వచ్చినావు, మా అమ్మ వాయిస్తున్నావుగా, ఇన్నాక కూడా స్పీకర్ ఆన్ చేసి స్పీకర్ ఆన్ అంటే మా అమ్మ నీకు నీ గురించి ఏమైనా చెడ్డగా మాట్లాడతా అనుకుంటున్నావా?
విన్నాక నేను ఎందుకు అడుగుతా, నేను వినలే.
విన్నావు నువ్వు, వాయిస్ విన్నావు నువ్వు, అంతా ఇజ్జే మాకు, అర్థమవుతుందా?
వినలేదంటే సరే గాని మీ అమ్మ తాగుడు అది ఇదని అంటుంది, అప్పుడో ఇప్పుడో కొంచెం తాగొచ్చు, నువ్వు అంతగానం తాగుతావేంది?
అట్లేం లేదు, అదే భయపడుతున్నావు ఎక్కువ తాగుతున్నా. నేనే తా నేను తాగేదే అప్పుడప్పుడు, కాకపోతే నేను ఇచ్చింది కాబట్టి నమ్మిచ్చింది కాబట్టి మీ అమ్మ కొంచెం మా అమ్మ భయపడుతుంది. తాగ మాకు ఆ తాగుడు కూడా వద్దు, అప్పుడప్పుడు తాగేది కూడా వద్దు అని చెప్తుంది. గంతే, అర్థమవుతుందా?
ఏమో నమ్మచ్చా
నేనేం తాగబోతున్నానేం కాదు. నమ్మొచ్చా అంటే చూస్తలేవా ఇప్పుడు కానీ గుడ్డులా కష్టపడుస్తుంది రోజు.
ఈ గొడవలు మనకి ఎప్పుడు ఉండేటివే గాని. అవు గాని మీ అక్కకు పెళ్లి చేసినప్పుడు కట్నం అవి ఇవి మంచిగానే పెట్టిర్రు కదా, మళ్ళీ ఎందుకు మొన్న ఐదు లక్షలు ఇచ్చిర్రట?
ఏంది మన ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం ఉంది. ఆ మునగొడుకు మా బావ అనొద్దులే కానీ తాగేది ఆగం చేసినంట, ఏమన్నా ఇది యాక్సిడెంట్ అయిందంట, అందువల్ల దానికి డబ్బులు కట్టాలంటే అమ్మోళ్ళు ఇచ్చారు. ఇప్పుడు నాకు అదంతా దాని గురించి నీకు ఎందుకు, ఎవరు చెప్పారు నీకు ఇదంతా?
అంత అంత మంచిగానే ఉన్నది. ఎవరు ఎప్పుడు కాదు, నాకు ఇంట్లో ఉన్న మనిషి నాకు ఆ మాత్రం తెలియదా గాని కనీసం మీ అన్నని అడగడా ఈ ముచ్చట మరి?
ఎందుకు అయ్యి ఏమైంది ఇప్పుడు, ఏమైందని ఏమైందని అడుగుతారా?
అరే
మక్క మక్కకి ఏంది ఆపదొస్తాయి?
ఉన్నదంతా ఆడబిడ్డకి పెడితే మరి మనం ఎట్లా బతుకుదాము?
నీకు మైండ్ పని చేస్తుందా? రేపు మీ అమ్మకి ఏమైనా అయితే నువ్వు ఇవ్వవా డబ్బులు? మరి ఇది చేస్తావు
నువ్వు గట్లనే అనుకుంటావో గాని. అవును, ఈ కౌలు భూమి ఎన్ని రోజులని మనం పట్టుకుంటా చేద్దాం చెప్పు? మీ అన్న దగ్గర అది ఉన్నది కదా భూమి, ఆ భూమి మనకిస్తే మనం కూడా చేసుకుంటాం కదా.
మరి మనం కూడా చేసుకుంటాం అంటే ఆయన ఆ అన్నయ్య సొంతంగా ఏం చేసుకోవట్లేదు, చేసుకుని పొత్తునే ఇస్తుంది డబ్బులని, అర్థమవుతుందా? కాకపోతే సొంత భూమి చేసుకునే పేరు అంతే.
ఏమో
మనకు మనమే బయటకు వచ్చి కౌలు భూమి చేసుకుని మనం సంపాదించుకుంటున్నాం.
అరే
నీకు కాదు కాదు రాదా, నీకు ఇదంతా నీకు పిచ్చి పిచ్చి కూడా పట్టిందా? ఇదంతా నీకెందుకే నాకు అర్థం కాదు.
అరే నాకు మాత్రం ఉండదా?
నీకు నీకునుడు కాదు, నీకు నాకు అసలు నీకు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఈ అక్క గురించి అన్నయ్య గురించి ఇదంతా నీకు మన సంవత్సరమే మనం చూసుకుందాం. నిన్ను నేను ఇబ్బంది పెడుతున్నా బాధ పెడుతున్నా
నువ్వు బాధ పెట్టినావని నేను అన్నానా? ఇప్పుడు మనకంటూ ఒకటి ఉండాలి కదా.
ఉంటుంది. ఇప్పుడు నువ్వు వచ్చినావు అనుకో, నేను పోయి భూమి పంచి అది పంచాను అనుకో, పెళ్ళం వచ్చింది వేరే వేసింది, అన్నదమ్ములు వేరేసింది, అది వేసింది ఇది వేసింది చెప్పేసి అంటారు. అవసరమా నీకు ఈ బాధ? ఈ బ్యాడ్ నేమ్ అవసరమా? కొద్ది కొనాలి.
ఏమో ఇక
ఒకటి ఒకటి రాదా, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పి మాకు బయట మాటలు ఇంట్లో సంవత్సరాన్ని రోడ్డు మీద వేసుకోకు, అర్థమవుతుందా? మంచిగా చూసుకున్నా అని చెప్పి నెత్తినెక్కి ఇది మాకు మంచిగా చూసుకుంటున్నా అని చెప్పి
నీకు మంచి చెప్పినా నీకు అట్లా కనబడుతుంది కానీ
మంచిగా చెప్పినట్టుందా నువ్వు?
సర్లే
బాగా సర్లే కానీ పో నాడు దాదా కష్టపడుకుని వస్తా. సరే అట్లే.
సరే.
షా నీ కోలు చల్లగా ఉండా. నేను ఊడతా అంటే గుప్ప చేస్తా అంటే తవ్వుతూనే ఉన్నాయి అవి. ఎంత పని చేయాలి, ఊరగాయల ఆకిలు ఉన్నది తీసుకొచ్చి ఏమో మనిషి కనబడి పక్కన పెట్టిండు. నీ ఛీ, నీకు ఇది ఏం బాధ. ఎటు చూసినా ఒక్కదాన్నే, ఎప్పుడో పోతాండు పొద్దున పనికి, రాత్రి ఎప్పుడో వస్తాండు. అయ్యే నీ కుక్కలు ఆడివి రాజ్యంలో తీసుకొచ్చి పెట్టిండు నన్ను. గిన్నెలు ఉన్నాయి ఇంకా అన్నీ నేను వేసుకోవాలి.
రాధా రాధా, ఓ ఎక్కడున్నావా? ఏం చేస్తున్నావు బరేమని?
ఆ కనబడతలేదా? ఆడుకుంటానా.
అమ్మా ఆడుకుంటున్నావా? ఏమాట
నీకెందుకు?
ఏది అన్నీ పెట్టినావు? సరే కానీ కానీ ఏం సంగతే? ఇది నీళ్ళు నేను కడుగుతా. అమ్మ ఒకటే ఏడు వస్తావు.
ఏమొద్దు, నేను కడుక్కుంటాలే.
హే నీళ్ళే కడుగుతా కానీ.
సగం సగం పని ఎందుకు? చేస్తే నువ్వన్నా చేయి, లేకపోతే నన్నన్నా చేయని.
ఉడియబ్బా ఇది బాగుంది కానీ ఇది అగసాచిపోతే చెల్లెని చేసుకున్నాడు వాడు. నా చెల్లెని కాదు ఇంకో చెల్లెని దాన్ని కూడా చేసుకున్నాడు అంట నీలాంటిదే.
బాగానే చెప్తావు ఇట్లాంటి ముచ్చట్లు. నీకు ఏడ ఏర్పడుతుంది?
పోనీలే అని కడుగుతా అంటే నువ్వు ఇంకా ఇది మొత్తం చేయంట. కానిస్తావా కానీ ఆ పని పడదు.
ఒక్కదాన్నే ఉంటాను పొద్దంతా, ఎప్పుడో పోతాను తెల్లారంగా లేవంగానే, మళ్ళీ రాత్రి ఎప్పుడో వస్తాను.
నేను ఆడుకోవడానికి పోతున్నా, నేను కూడా ఎంజాయ్ చేస్తానికి పోతున్నా, నాకు అర్థం కావట్లేదు. నువ్వు పనికే కదా నేను పోయేది, సంపాదిస్తానికే కదా. నువ్వు ఈ మాత్రం దానికి అది అది కాదు ఇది కాదు ఇది కాదు ఆర్గ్యుమెంట్ పెడుతుంది నాతోని, నేను గొడవ పెట్టుకుంటావా? పనికే కదా నేను పోయేది.
పని చేసి చేసి ఉన్న చేతులు చూడు ఎట్లయినాయో.
మరి ఏంటికి పెళ్లి చేసుకుంది ఏంటికి? పని పని ఉంటుంది తెలియదా? ఇది బాగుంది కదా, నాకు అర్థం కావట్లేదు. చక్కదానం
ఒక్కదాన్ని చేసుకుంటాను ఇన్ని పనులు.
మరి ఇంకో దాన్ని చేసుకుంటావా చెప్పు. కాదు నువ్వు ఎట్లా మాట్లాడుతావు? ఒక్కదాన్ని చేసుకుంటావు కదా, మరి ఎవరు చేస్తారు ఇంకా ఒకదాన్ని చేసుకోకుంటే?
బానే ఉన్నది సోకు నీకు.
ఏ చిన్నగా పర్మిషన్ ఇస్తే కానీ కానీ
తీసుకొచ్చి ఓ జంగల్లో పడేసినావు నన్ను.
జంగల్
మాట్లాడదాను ఒక మనిషి ఒక పురుగు కనబడతలేరు.
మనుషుల పురుగుతో మనకేం సంబంధం? మనం పని చేసుకుని బతకాలా వద్దా మనం? మరి ఏం చేస్తుందా అన్న తిండి? ఊళ్ళో ఉంటే వస్తుందా? పొలం దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ తీసుకొచ్చి పెట్టినా, నాకు కుషాలు ఇక్కడ పెట్టడం.
ఏమో
నీకు బాగా ఎక్కువ అవుతుంది, కష్టాలు అవుతున్నాయి నీకు రోజు రోజుకి.
ఇట్లానే మాట్లాడతావు, ఇట్లాంటి ముచ్చట్లు బాగా చెప్పమంటే చెప్తాను.
గిట్ట మాట్లాడు గిట్ట మాట్లాడుతా, నీళ్ళు పోసలేనా నేను? నీకు హెల్ప్ చేస్తలేనా? ఇదే ఓహో, ఇట్లయితే నువ్వు నువ్వు ఇక సంసారం చేసినట్టే మనం, అర్థమవుతుందా?
చాలు గంతి.
ఎవరైనా వచ్చిపోతురు ఏంది నేను లేనప్పుడు?
ఆ మాయ మాట వినిపోతున్నావా? ఆ మాటలు ఆ మాటలు పిచ్చి మాటలు కాదు, మరి నువ్వు మాట్లాడేది ఎట్టుంది?
గివే పిచ్చి మాటలు మాట్లాడద్దు.
చేతులు చేతులు నొప్పులు పెడుతుంది, నొప్పులు ముట్టవా? పని చేయవా?
అచ్చిపోయేటట్టు కూడా ఉన్నదా? ఎక్కడో తీసుకొచ్చి పెట్టినావు ఈ కొంప.
ఎక్కడ తీసుకొని పెట్టినా మన పొలం దగ్గరనే పెట్టినాం.
అడవిలో బతికినట్టు ఉన్నది.
జరుగు, రెండు గిన్నెలు లేవు, ఈ నాలుగు గిన్నెలు లేవు, ఈ నాలుగు గిన్నెలకు ఒకటే సోది పెడుతున్నావు, నాకు అర్థం కావట్లేదు. ఆ గేమ్ మాత్రం పని చేయకూడదు, చేతులు నొస్తున్నాయి, కాళ్ళు నొస్తున్నాయి, ఒక్కదాని ఒక్కదాని అంటే ఎట్లా ఎట్లా నడుస్తుంది?
గట్ల బెదిరించి గది ఒక్కటే నేర్చుకున్నావు.
ఎందుకు ఎన్ని ఎన్ని ఉన్నాయి అంటే ఎన్ని నాలుగు గిన్నెలు కడగడికి నువ్వు నాలుగేటికి లొల్లి పెడుతున్నావు, మొత్తం ఒకటే లొల్లి.
ఇప్పుడు నేను లొల్లి పెట్టినట్టు కనబడుతుందా నీకు?
మరి నేను నా పని నా కష్టం కనపడతలేదా? నీకు నాలుగు పనులు చేసేసరికి ఓ లొల్లి పెడుతున్నావు ఒకటే. ఆ పనులు కూడా నేను హెల్ప్ చేస్తూనే ఉన్నా కదా, ఇక బాగా చూసుకుంటున్నా కదా, నీకు ఎక్కువ అవుతుంది, నెత్తికి ఎక్కువ అతాయకలు ఆటాడుతుంది. అయినా ఈ ఆడవాళ్ళు నెత్తి మీద ఎక్కించుకుంటే గిద్దే ఉంటుంది ఇక.
మాగాల్తీ లోకం మీద నువ్వు ఒక్కనివే ఉన్నావు మొగుని, మరి నువ్వు ఒక్కనివే చేస్తాను పని.
సరే గిద్ద లేపినాను
అంత లేవకుంటే ఎందుకు కావాలి? దా.
తెచ్చి పెడుతుంటే తిని.